మన ఇంట్లోనే ఈజీగా tomato chips అయితే చేసి పెట్టచ్చండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే పిల్లలకైతే snack ఐటమ్గా ఇలా పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఈ chips అయితే. ఇంకా ఒక్కసారి తింటే మరీ మరీ కావాలని అడుగుతారండి పిల్లలైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి tomato chips అండి. ఇంట్లోనే ఎలా చేయాలో ఈజీగా చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నేను ఇక్కడ ముందుగా అయితే 3 టమోటాలు అయితే తీసుకున్నానండి, బాగా పండినవి అయితే. ఇంకా వీటిని అయితే కట్ చేసుకుందామండి. ఇంకా ఇలా పైన అయితే తీసేసుకుంటున్నాను, తొడుము తీసేసుకుంటున్నానండి. ఇంకా ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇంకా జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని ఇంకా మనకు కొంచెం పిప్పి లాంటిది ఉంటే ఈ స్ట్రైనర్లో ఉడబేసేసుకుంటే, ఇలా స్పూన్తో అనేసుకుంటే మనకు పిప్పి అనేది లాస్ట్కి అయితే మిగులుతుంది. ఇంకా స్ట్రైనర్లో మొత్తం ఉడబోసుకున్నానండి. నాకు ఇంత పేస్ట్ అయితే వచ్చింది. ఇంకా నేను ఇక్కడ మైదా ఒక కప్పు అయితే తీసుకున్నానండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం గరం మసాలా, కొద్దిగా పసుపు, ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఈ పిండిని ఈ tomato పేస్ట్లో ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. మనకు సరిపోకపోతే కొంచెం ఇంకా మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి.
నాకైతే ఇక్కడ కరెక్ట్ సరిపోయిందండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి అయితే ఇలా బాగా మొత్తం పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ పిండిని అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇంకా పిండి కూడా మనకు సాఫ్ట్గా బాగా నానిందండి. ఇంకా ఇప్పుడు ఈ పిండిని అయితే కింద పెట్టేసుకున్నా. ఇంకా బాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా నేను ఇక్కడ 2 భాగాలుగా అయితే చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ ఈ ముద్దనైతే, ఈ పిండి ముద్దనైతే ఇంకా పిండి అయితే వేసుకుందామండి. ఇంకా పొడి పిండి చల్లుకొని ఇలా పెట్టేసుకున్నా. ఇప్పుడు దీన్ని అయితే తిక్కేసుకుందాం. చూడండి, ఇంకా ఇలా తిక్కేసుకోవాలి. ఇంకా సైడు కొంచెం లెవెల్గా కట్ చేసుకుందామండి. ఇంకా ఇలా ఇంకా నేను ఇక్కడ 3 లేయర్స్ అయితే కట్ చేసుకుంటున్నా ఒక దాంట్లో. ఇంకా దీన్ని ఒకటి దాని మీద ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుంటున్నా. ఇంకా చూడండి, నేను ఇక్కడ షేప్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఇలా ట్రయాంగిల్ షేప్ అయితే కట్ చేసుకుంటున్నా. చూడండి, ఆ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఆ మూలకి అయితే కట్ చేసుకుంటున్నా నేను ఇక్కడ. ఇంకా ఇప్పుడు వీటిని ఇంకా ఒక్కొక్కటిగా అయితే తీసేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి.
మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇంకా నేనేమంటే తొందరగా అవుతుందనేసి ఇంకా 3 లేయర్స్ అయితే పెట్టేసి కట్ చేసుకున్నా. ఇంకా ఇలా మిగతా పిండిని కూడా ఇలా తిక్కేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ఈక్వల్గా కట్ చేసుకుందాం. ఇంకా మనము ఒక దాని మీద ఒకటైతే వేసుకుంటున్నాం కదండి. ఇంకా అతుక్కోకుండా ఉండడానికైతే కొంచెం పొడి పిండిని అయితే చల్లుకుంటున్నాను. ఇలా ఇలా వేయడం వల్ల మనకు అతుక్కోదు, ఈజీగా ఊడొస్తాయి. మనం పొడిపిండి వేసుకోవడం వల్ల చూడండి ఈజీగా ఇలా ఊడొచ్చేస్తాయి. ఇంకా వీటిని కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. అన్నీ ఇలా చేసుకుంటే మనకు తొందరగా ఫ్రై చేయడానికి అయితే పడుతుంది, మనకు తొందరగా అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడైతే వీటిని అయితే వేసేసుకుంటున్నా. చూడండి మనకి ఎలా పొంగుతున్నాయో. ఇంకా ఎన్ని పడితే అన్ని వేసుకోండి. వీటిని బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుతూ బాగా కాల్చుకోవాలి.
ఇంకా రెండు వైపులు అయితే కలర్ వచ్చే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి, నేనైతే ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నా. బాగా క్రిస్పీగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మిగిలిన అన్ని ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా అన్ని మొత్తం ఇలానే కాల్చేసుకోవాలి. ఇంకా ఈ చిప్స్లోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం ముందుగా అయితే కారం, అలాగే కొంచెం సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, ఇంకా కొంచెం చాట్ మసాలా, ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇంక ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, ఈ మసాలాని అయితే ఈ chips పైన వేసేసుకోవాలి. ఇలా ఇంకా chips పైన వేసేసుకొని ఇలా బాగా అన్నీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ మసాలాన్ని చిప్స్కి పట్టేటట్లు బాగా కలిపేసుకోవాలి. మన ఇంట్లోనే ఈజీగా tomato chips అయితే చేసి పెట్టచ్చండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే పిల్లలకైతే snack ఐటమ్గా ఇలా పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఈ chips అయితే. ఇంకా ఒక్కసారి తింటే మరీ మరీ కావాలని అడుగుతారండి పిల్లలైతే. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఈ chips అయితే చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.